బాలీవుడ్ నటుడు ముజామిల్ ఇబ్రహీం సంచలన విషయాలు బయటపెట్టాడు. దీపికా పదుకునేతో 2 ఏళ్లు డేటింగ్లో ఉన్నానని పేర్కొన్నాడు. రొమాంటిక్ రైట్స్ గురించి కూడా వెల్లడించారు. ఈ విషయాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. నటుడు ముజామిల్ ఇబ్రహీం తాజా ఇంటర్వ్యూలో దీపికా పదుకునేతో 2 ఏళ్లు ప్రేమలో ఉన్నట్లు వెల్లడించారు. సిద్ధార్థ్ కన్నన్తో ఇంటర్వ్యూ స్టార్టింగ్లో దీపికాతో రిలేషన్ గురించి చెప్పేందుకు ముజామిల్ కాస్త సంకోచించాడు. దీపికా ఇప్పుడు వివాహం చేసుకున్నందున మాట్లాడటానికి ఆలోచించాడు. కానీ ఆ తర్వాత అన్ని డీటెయిల్గా చెప్పాడు. క్యూట్ డేట్స్ గురించి కూడా వివరించారు. డేటింగ్కు సంబంధించిన అన్ని విషయాలు చెప్పాడు. దీపికా ముజామిల్ మోడల్స్గా ఉన్నప్పుడు కలిశారని తెలిసింది. అతను స్టార్గా మారిన తర్వాత కూడా ముజామిల్తో దీపికా ఉందని చెప్పాడు. నేను బాంబేలో కలిసిన మొదటి వ్యక్తి ఆమె. ఆమె నా మొదటి సీరియస్ రిలేషన్. అంతకుముందు నేను బ్యాడ్ రిలేషన్షిప్లో ఉండేవాణ్ణి. దీపిక చాలా ఆత్మవిశ్వాసంతో ఉండేది. ఎందుకంటే ఆమె ప్రకాష్ పదుకొనే కూతురు. అప్పటికే ఆమె గురించి వార్తలు రాసేవారు అని ముజామిల్ తెలిపారు. దీపికా పదుకునేనే తనకు ప్రపోజ్ చేసిందని ముజామిల్ చెప్పడం గమనార్హం. ఆమె నాకు ప్రపోజ్ చేసింది, కానీ నేను తర్వాత బ్రేకప్ చెప్పా. ఆ సమయంలో నేను స్టార్, ఆమె అప్పుడే మోడలింగ్ ప్రారంభించింది. ఆమె ఇప్పుడు సూపర్ స్టార్, నన్ను ఎవరూ గుర్తుపట్టరు అని ముజామిల్ చెప్పాడు. బ్రేకప్ అయిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు తాము మంచి స్నేహితులుగా ఉన్నారని, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవారని ముజామిల్ తెలిపాడు. మేము డేటింగ్ చేసినప్పుడు ఇద్దరం చిన్న వయసు వాళ్ళమే. మేము రిక్షాలో వర్షంలో డేట్స్కి వెళ్లే వాళ్ళం. అది చాలా క్యూట్గా ఉండేది. నేను కారు కొన్నప్పుడు నేను ఆమె కంటే ఎక్కువ సంపాదిస్తున్నానని దీపిక చాలా సంతోషించింది. మాకు ఇద్దరికి ఎక్కువ డబ్బు లేదు, కానీ మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. నేను నా డీజే ఫ్రెండ్స్ని ఆమె బర్త్డే రోజున ఆమెకు ఇష్టమైన పాటను 1.5 గంటలు ప్లే చేయమని అడిగా. మా అమ్మ కూడా ఆమెను చాలా ఇష్టపడిందని ముజామిల్ పేర్కొన్నారు. దీపిక ఎదిగిన తీరు చూసి తనకు ఎప్పుడూ అసూయ కలగలేదని ముజామిల్ అన్నారు. దీపిక రణ్వీర్ సింగ్ అనే ప్రేమించే భర్త ఉన్నాడని, వారికి దూయా అనే పాప కూడా ఉందని ముజామిల్ చెప్పాడు. పెళ్లి తర్వాత దీపికా పదుకునేతో మాట్లాడలేదని ఆయన చెప్పాడు. 2003 గ్లాడ్రాక్స్ మాన్హంట్ ఇండియా పేజెంట్లో మిస్టర్ ఇండియాగా గెలిచాడు ముజామిల్. అప్పుడే దీపికను కలిశాడు. 2004లో అతని ఫ్యామిలీ కశ్మీర్ నుంచి ముంబైకి మారింది. 2007లో దోఖాతో హీరో అరంగేట్రం చేశాడు. 2009లో హార్న్ ఓకే ప్లీజ్ లో నటించాడు. 2012లో will you marry me చేశాడు. 2013 చిత్రం ఏ జవానీ హై దివానీలో ఆదిత్య రాయ్ కపూర్ పాత్రకు తొలుత ఆయననే ఎంచుకున్నారని గుర్తు చేసుకున్నాడు. దీనిలో రణ్బీర్ కపూర్, దీపిక నటించారు. 2020లో హాట్స్టార్ సిరీస్ స్పెషల్ ఆప్స్లో కనిపించాడు ముజామిల్.